ఓం పరమాత్మనే నమః. నా పేరు ధనలక్ష్మి, నేను గుంటూరు నివాసం ఉంటున్నాను. అద అష్టమోధ్యాయ అష్టబ్రహ్మయోగం 14వ శ్లోకం చదువుతున్నాను. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః ప్రార్థ నిత్యయుక్తస్య యోగినః. అనన్యచేత అంటే మనసుతో క్రమము తప్పకుండా, సతతం సతతం సర్వదా, యో యో మాం ఎవరు నన్ను స్మరతి స్మరిస్తారో, నిత్యము, తస్య అతనిని, అహం నేను, పార్థ పార్థ, యుక్తస్య నెలకొంటిని, యుక్తస్య యోగినః యో యో భక్తులకి నేను సులభముగా దొరుకుతాను. మనసుతో సక్రమముగా నన్ను ఎవరైతే ప్రార్థిస్తారో, నన్నే తలుస్తారో వాళ్ళకి నిత్యము క్రమం తప్పకుండా నన్ను పూజిస్తారో వాళ్ళకి నేను సులభముగా లభిస్తాను.